నమస్కారం అండి.
నమస్తేనా.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు దేవా.
దేవా. ఏ ఊరండి?
ఇది రామట్లపాలెం అన్న.
రాంబొట్ల వారిపాలెం. మీరు మిర్చి తోట వేశారు కదా, విత్తనం ఏ విత్తనం అండి ఇది?
ఇది సంఘవి అన్న.
సంఘవి వేశారు, 3555 వేశారు. VN hybrid seeds వారి సంఘవి. ఎలా ఉందండి విత్తనం?
దిగుబడి బాగుంది. కాపు కూడా నీకు 15 రోజుల లోపు వచ్చేసింది. రైతుకి దీనివల్ల ఉపయోగం ఉంది.
ఈ సంవత్సరం కొత్తగా వేశారు కదా, ఇంకా ఏం గుర్తించారు ఇందులో మీకు కొత్తగా?
తొందరగా హెల్తీగా కాపు వచ్చింది ఇది.
హెల్దీగా కాపు వచ్చింది.
ఎన్ని రోజులకు ఒకసారి కోత కోయాలండి ఇది?
15 రోజుల లోపే కోసేయాలన్న, 12 రోజుల్లో కోసేసుకోవచ్చు.
15 రోజులు, 12 రోజులు
మిగతా అన్నీ
12 రోజుల్లో కోసి మిగతా అయితే 20 రోజులు.
20 రోజులు.
20 రోజులు 10 రోజులు గట్టిగా ఉంది.
ఇది 10-15 రోజులకి కోత కొయ్యాలి.
మిగతా 15 రోజులు కోత వచ్చింది.
15 రోజులు పాట కోసుకుంటే తోట ఎక్కువ కోతలు వచ్చింది.
కాయ తొందరగా ముదిరిద్ది.
తొందరగా కాయ.
తొందరగా కాపు వచ్చింది అనమాట ఇది.
ఒకసారి విత్తనం పేరు చెప్తారండి మళ్ళీ?
3555.
3555 Sanghavi.
Sanghavi, VN hybrid seeds వారి సంఘవి 3555.
రేట్లు వస్తుంది.